సో అందరికి నమస్కారం అండి. And yeah, thank you for inviting me here. And Prabhakar అన్న గారి గురించి నాకు తెలుసు, అంటే నేను ఆయన కలిసి నెక్స్ట్ నువ్వే అని ఒక సినిమా చేసాం. సో ఆయన ఫస్ట్ ఫిలిం డైరెక్షన్ గీతా ఆర్ట్స్లో అది. సో నేను హీరోగా. సో అప్పటి నుంచి నాకు పరిచయం. అండ్ అప్పుడు నాకు చంద్రహాస్ వీడియోస్ అన్ని చూపించేవారు అనమాట. సడన్గా వచ్చి బ్యాక్ ఫ్లిప్లు, గోడ నుంచి దూకేయడాలు, ఇలాంటివన్నీ నాకు అన్న చూపించేవారు. సో ఇది చూసిన వెంటనే అమ్మో చాలా బాగా చేస్తున్నాడు, చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నాడు. సో నేను చిన్నప్పుడు జిమ్నాస్టిక్స్ చెన్నైలో పాండియన్ మాస్టర్ దగ్గర నేర్చుకున్నాను అనమాట. సో ఆ వీడియోస్ అన్నీ గుర్తుకొచ్చాయి. ఒక టైగర్ ష్రాఫ్ లాగా అనిపించింది నాకు అప్పట్లో. సో తన వీడియోస్ అన్నీ చూసి సో ప్రభాకర్ అన్నకు చెప్పాను, తప్పకుండా చాలా మంచి హీరో అవుతాడు అని చెప్పి. అండ్ వెరీ హ్యాపీ, తను ఇది సెకండ్ ఫిలిం, తన జర్నీ స్టార్ట్ చేశాడు, అది ఎర్లీగానే. And I wish him all the very best. చూస్తున్నాను తన కష్టం చూస్తున్నాను. And 100% is giving all his efforts. And చాలా హానెస్ట్గా చాలా కష్టపడి చేస్తున్నాడు. So I wish him very very మంచి హిట్ కొట్టాలి. అండ్ హోప్ ఈ సినిమాతో, ఈ బరాబర్ ప్రేమిస్తాంతో తనకు ఒక మంచి బ్రేక్ వస్తుందని, అండ్ 100% ఒక మంచి హీరో అవుతాడని. అలానే కంప్లీట్ టీమ్కి, మేఘనాకి, తను మిస్ ఇండియా అంట. So I wish her all the very best. And Dhruv మా బ్రదర్కి, తన మ్యూజిక్ చాలా బాగా చేస్తాడు. క్రేజీ ఫెలో అనే సినిమాకి చాలా మంచి మ్యూజిక్ ఇచ్చాడు. అండ్ ఈ సినిమా కూడా ఇప్పుడే సాంగ్స్ విన్నాను, చాలా బాగుంది. అండ్ సంపత్ గారికి, డైరెక్టర్కి, ప్రొడ్యూసర్స్కి, చందు గారికి, సో ఎంటైర్ టీమ్కి all the very best. So 5th 6th ఈ సినిమా రిలీజ్ అవుతుంది. సో తప్పకుండా మీరు అందరూ వచ్చి ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి.
Thank you Aadi గారు, thank you so much. మీరు ఇంత టైం ఇచ్చినందుకు thank you so much. ఇప్పటికే చాలా సమయాన్ని తీసుకున్నాం మేము. Thanks for coming, thanks for the gracing the event.
Songs అయిన తర్వాత వన్స్ మోర్ అంటారు, తను ఏం మాట్లాడాడో వన్స్ మోర్ మాట్లాడాలి. నేను
అది అప్పుడు కూడా మీరు ఇదే
కాదు, because I couldn't hear what he spoke. I want him to speak again. I was kind of little busy trying to look at the beauty standing beside me. So can you repeat that? Or I'll see it in the don't worry.
అన్న, యా, మన ఇద్దరం కలిసి మళ్ళీ ఒక సినిమా చేయాలన్న.
తప్పకుండా చేద్దాం, దాంట్లో పూజని పెట్టుకుందాం.
సార్ నెక్స్ట్ వెళ్ళే ఈవెంట్ రేపు ఉంది కదా, మరి అక్కడ ఇంకొకళ్ళు వస్తారు, పర్లేదు. ఓకే పర్లేదు, దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి అయితే పూజ గారు ఫిక్స్. అండ్.